JANABHERI NEWS కి స్వాగతం. నేను లక్ష్మి. ప్రశాంతంగా ముగిసిన కారంచేడు మండల సర్వసభ్య సమావేశం. bapatla జిల్లాలోని కారంచేడు మండల సర్వసభ్య సమావేశం శుక్రవారం ఎంపీపీ నీటికట్టు వాసుబాబు అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా మండలంలోని పలు సమస్యలను సభ్యులు అధికారుల దృష్టికి తీసుకువచ్చారు. దగ్గుబాడు గ్రామ పరిధిలోని డెంగ్యూ మలేరియా కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయని పీహెచ్సీ వైద్యులు తక్షణం గ్రామంలో ఆశా వర్కర్లతో డెంగ్యూ మలేరియా కేసులపై దృష్టి సారించాలని అన్నారు. ఈ సందర్భంగా పీహెచ్సీ వైద్యులు మాట్లాడుతూ తక్షణం డెంగ్యూ మలేరియా కేసులపై దృష్టి సారిస్తామని పేర్కొన్నారు. వైస్ ఎంపీపీ సుబ్బారావు మాట్లాడుతూ 100 రోజుల ఉపాధి హామీ పని కారంచేడు గ్రామంలో నిర్వహించడం లేదని తక్షణం 100 రోజుల పని ఉపాధి హామీ కూలీలకు కల్పించాలని కోరారు. మండలంలోని వివిధ సమస్యలపై అధికారుల దృష్టికి సభ్యులు తీసుకువెళ్లి సమస్యలు పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో అన్ని శాఖల ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
పాలకవర్గం తరఫున ఇప్పుడు ఈ సమావేశంలో ముందుగా రెవెన్యూ శాఖ సంబంధించి ఎంఆర్ఓ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మెహర్. నేను తెనాలి నిమ్మకలూరు మండలం నుంచి ఇక్కడికి ఎలక్షన్ మీద వచ్చాను. నేను ఇక్కడ మాకైతే ప్రస్తుతానికి రీసర్వే కూడా ఆపారు. క్యాస్ట్ ఇసుకలు ఇవన్నీ ఇస్తా ఉన్నారు. అంతా రొటీన్గా జరుగుతుంది. మీకు.